హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పటివరకు మనకు ఐదు విడతలుగా ఉచితంగా రేషన్ సరుకుల పంపిణీ అనేది జరిగింది. ఇక ఆరో విడతకు సంబంధించిన ఉచితంగా రేషన్ సరుకుల పంపిణీ అనేది మనకు ఏ తేదీన జరుగుతుంది, ఆ తేదీన ఏ కార్డుకి అంటే పాత రేషన్ కార్డుకి ఇస్తారా లేకపోతే కొత్త బియ్యం కార్డుకి ఇస్తారా, ఇస్తే ఎటువంటి రేషన్ సరుకులు అనేవి మనకు అందజేయడం జరుగుతుంది, దీని విషయాల గురించి ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. అలాగే చాలా మంది ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి, దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, అన్ని విషయాల గురించి చాలా మంది కామెంట్ అయితే చేస్తున్నారు. గతంలో నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆన్లైన్ లో మీకు సంబంధించి job card అనేది ఎంటర్ చేయడం ద్వారా మీకు సంబంధించిన అన్ని విషయాలు అంటే మీ కార్డులో ఎంతమంది ఉన్నారు, ఇప్పటి వరకు మీకు ఎన్ని పని దినాలు అనేవి జరిగాయి, ఎంత అమౌంట్ అనేది వచ్చింది, అన్ని విషయాల గురించి గత వీడియోలో అయితే నేను చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇవ్వడం జరిగింది. రేషన్ కి సంబంధించి అలాగే ఉపాధి హామీకి సంబంధించి ఈ రెండు విషయాల గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియో అనేది నేను చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్ ఫోన్ కి రావాలి అంటే కింద కనిపిస్తున్న red colour subscribe button click చేయండి. అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మనకు ఆల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ ని యాక్టివేట్ చేయడం ద్వారా ఇలాంటి వీడియోలన్నీ నోటిఫికేషన్లు మీ మొబైల్ ఫోన్ కి రావడం జరుగుతుంది. అలాగే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా రేషన్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఇప్పటి వరకు మనకు ఐదు విడతలుగా ఉచితంగా రేషన్ సరుకుల పంపిణీ అనేది జరిగింది. ఇక ఆరో విడతకు సంబంధించిన ఉచితంగా రేషన్ సరుకుల పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జూన్ పద్దెనిమిదో తేదీన అంటే ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి ఆరో విడతకు సంబంధించిన రేషన్ సరుకుల పంపిణీకి అవసరమైన చర్యలు తీసుకోవాలని పౌర సరఫరాల శాఖ కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది వరకు రేషన్ సరుకులు అనేవి ఏ విధంగా పంపిణీ చేశారో అదే విధంగా అంటే రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో అందరికీ అంటే ప్రతి ఒక్కరికి ఐదు కిలోల చొప్పున బియ్యం అనేది అందజేయడం జరుగుతుంది. కుటుంబానికి కిలో కందిపప్పు లేదా శనగలు అనేవి పంపిణీ చేస్తారు. దీనికి సంబంధించి ఏ పంపిణీ చేస్తారో ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అయితే గత నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఐదో విడతకు సంబంధించిన రేషన్ సరుకుల పంపిణీ అనేది జరుగుతుంది. జూన్ పన్నెండో తేదీతో అంటే అంటే ఈ రోజుతో ఐదో విడతకు సంబంధించిన రేషన్ సరుకుల పంపిణీ అనేది ముగుస్తుంది. ఇప్పటి వరకు ఎవరైనా సరే ఐదో విడతకు సంబంధించిన రేషన్ సరుకులను తీసుకోకపోయినట్లయితే ఈ రోజు సాయంత్రం లోపల వెళ్ళి తీసుకోండి. ఇక ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డుకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే గ్రామ పంచాయతీ స్థాయిలోనే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డులు జారీ చేసే ప్రక్రియను కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఎవరికైనా సరే ఉపాధి హామీ పథకానికి సంబంధించి జాబ్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే మీ గ్రామ వార్డు సచివాలయం కనుక వెళ్ళినట్లయితే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు ఫామ్ వన్ కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అనేది అందజేయడం జరుగుతుంది. అందులో మీకు సంబంధించిన అన్ని వివరాలు అనేవి ఎంటర్ చేసిన తర్వాత డిజిటల్ అసిస్టెంట్ కనుక అందజేసినట్లయితే వారు ఆన్లైన్ లో దీనికి సంబంధించిన మండల జిల్లా స్థాయిలోని అధికారులకు పంపిన తర్వాత వారు ఓకే కనుక చేసినట్లయితే అంటే మీ వివరాలు అనేవి కరెక్ట్ గా ఉన్నాయని వారు వెరిఫై అనేది చేసిన తర్వాత మీకు జాబ్ కార్డ్ అనేది జారీ చేయడం జరుగుతుంది. జాబ్ కార్డ్ అనేది వచ్చిన తర్వాత ఉపాధి హామీ పథకానికి సంబంధించి మీ టీం లీడర్ ఎవరైతే ఉన్నారో వారు మీకు సంబంధించిన పని అనేది కల్పించడం జరుగుతుంది. మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఉపాధి హామీ పథకానికి సంబంధించి ప్రతిరోజు మీ పని దినానికి సంబంధించి రెండు వందల ముప్పై ఏడు రూపాయలు అంటే ప్రతిరోజు కూలీ అనేది రెండు వందల ముప్పై ఏడు రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. మీకు ప్రతి జాబ్ కార్డుకి వంద రోజులు అనేవి పని దినాలు ఉంటాయి. ఈ వంద రోజుల్లో మీకు ప్రతిరోజు రెండు వందల ముప్పై ఏడు రూపాయల చొప్పున వంద రోజులకి ఇరవై మూడు వేల ఏడు వందల రూపాయలు అనేది మీకు రావడం జరుగుతుంది. ఈ జాబ్ కార్డుకి సంబంధించిన అన్ని వివరాలు అనేవి అంటే బ్యాంకు వివరాలు కావచ్చు, అలాగే మీకు సంబంధించిన పర్సనల్ వివరాలు కావచ్చు, అన్ని ఆన్లైన్లో ఎంటర్ చేయడం ద్వారా మీకు సంబంధించిన ఆటోమేటిక్గా డబ్బులు అనేవి మీ యొక్క బ్యాంక్ ఖాతాకి రావడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఫామ్ వన్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించి జస్ట్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క గ్రామ వార్డు సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ కనుక అందజేసినట్లయితే వారు దీనికి సంబంధించిన జాబ్ కార్డ్కి అప్లై అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ దీనికి సంబంధించి మీకు ఆల్రెడీ కార్డు అనేది ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ లింక్ నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఆ లింక్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఇలా చివరికి రావాల్సి ఉంటుంది. ఇలా చివరికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ లుకింగ్ ఫర్ సంథింగ్ అని వస్తుంది. ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, ఈ సెలెక్ట్ మీద మీరు క్లిక్ అనేది చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి కొన్ని ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. మీరు మీకు సంబంధించిన వివరాలు అనేవి జాబ్ కార్డు ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నారా, లేదా మీ యొక్క పేరు ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, మీ పేమెంట్ ఆర్డర్ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, వర్కింగ్ ఐడి సంబంధించిన ఐడి ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఆధార్ నంబర్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నారా అని ఇక్కడ అడగడం జరుగుతుంది. మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో వాటికి సంబంధించి ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోండి. నేను జాబ్ కార్డు ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ జాబ్ కార్డు అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించిన జాబ్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేసి ఇక్కడ గో అని ఉంది కదా, ఈ గో బటన్ మీద మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించిన వివరాలు అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆ జాబ్ కార్డుదారునికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరిగింది. అంటే ఏ ఏరియాలో మీకు సంబంధించిన జాబ్ కార్డు అనేది ఉందో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ జాబ్ కార్డు హోల్డర్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేసినట్లయితే హౌస్ హోల్డ్ ఐడి అనేది అంటే జాబ్ కార్డు నంబర్ ఇక్కడ రావడం జరిగింది. వీరు రెండు వేల పదిహేనులోనే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరిగింది. ఇక్కడ మీకు సంబంధించిన బ్యాంకు వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు పని దినాలకు సంబంధించి ప్రతి వారం రోజులకు సంబంధించిన అమౌంట్ అనేది ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అనేది అవడం జరుగుతుంది. ఇక్కడ మస్టర్ రోల్స్ కనుక చూసుకున్నట్లయితే ఏ ఏ తేదీలో మీరు ఎంత పనికి వెళ్ళారు, ఎంత అమౌంట్ అనేది వచ్చిందో కూడా ఇక్కడ రావడం జరిగింది. వీరు ఏడు రోజుల పని దినాలకి పదమూడు వందల ఇరవై ఏడు రూపాయలు అనేది రావడం జరిగింది. ఈ విధంగా టోటల్ గా వీరికి కార్డు అనేది అప్లై చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు అనేది వీరికి రావడం జరిగింది. ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే ఇంతవరకు ఎంత అమౌంట్ అనేది వీరికి రావడం జరిగింది, పని దినాలకు సంబంధించిన పూర్తి వివరాలను ఇక్కడ రావడం జరుగుతుంది. మీ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది, అన్ని విషయాల గురించి ఈ లింక్లో మీరు తెలుసుకోవచ్చు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఆరో విడతకు సంబంధించిన ఉచిత రేషన్ సరుకుల పంపిణీ అనేది జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఉపాధి హామీ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే, అంటే కరువు పనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది వారు చేయడం జరుగుతుంది. మీకు అన్ని అర్హతలు కనుక ఉన్నట్లయితే జాబ్ కార్డు అనేది రావడం జరుగుతుంది. జాబ్ కార్డు వచ్చిన తర్వాత రోజు నుంచి మీకు పని దినాలు అనేవి కేటాయించడం జరుగుతుంది. అలాగే మనకు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పని దినాలు అనేవి వంద రోజుల నుంచి నూట యాభై రోజులకు పెంచేదానికి అవకాశం అనేది ఉంది. వెంటనే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన జాబ్ కార్డుకి అప్లై అనేది చేసుకోండి.